ఈరోజు మన వీడియోలో యూడైస్ ప్లస్ సైట్లో స్టూడెంట్స్ అందరికీ కూడా one nation one student I D card, దాన్నే మనం APAAR ఐడి అని చెప్పేసి అంటాము. దాన్ని ప్రతి విద్యార్థికి కూడా ఎలా జనరేట్ చేయాలనే విషయం గురించి ఈరోజు వీడియోలో మనం డిస్కస్ చేసుకుందాం. దీనికి సంబంధించి ఈరోజే అంటే సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తారీఖు మనకి గైడ్ లైన్స్, నెక్స్ట్ పేరెంట్స్ దగ్గర నుంచి ఈ APAAR ఐడికి సంబంధించి తీసుకోవాల్సినటువంటి Consent Forms కూడా మనకి ఇష్యూ చేయడం జరిగింది. వాటికి సంబంధించినటువంటి పూర్తి వివరాలన్నీ కూడా మనం ఈరోజు ఈ వీడియోలో ఒకసారి తెలుసుకుందాం. ముందుగా creation for APAAR I D for all students, దానికి సంబంధించినటువంటి ప్రొసీడింగ్స్ మనకి ఈరోజే అంటే సెప్టెంబర్ ఇరవై తొమ్మిదో తారీఖు రిలీజ్ అయినాయి. దీంట్లో క్లియర్గా మెన్షన్ చేశారు, creation of APAAR I Ds for all students in the state, awareness for all stakeholders అని చెప్పేసి మనకు ఆర్డర్ అయితే ఈరోజు ఇష్యూ చేయడం జరిగింది. దానిలో హెడ్ మాస్టర్సు, టీచర్సు వాళ్ళు ప్లే చేయాల్సిన రోలు, నెక్స్ట్ ఎలా క్రియేట్ చేయాలి అని చెప్పేసి. ఇందులో మనకి ఇంకొక ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే ఈ ప్రతి స్టూడెంట్కి కూడా APAAR ఐడి క్రియేట్ చేయడానికి ఆ స్టూడెంట్ యొక్క కన్సెంట్, పేరెంట్ దగ్గర నుంచి Consent Form అంటే సమ్మతి పత్రము, అనుమతి పత్రాన్ని అక్టోబర్ ఫోర్టీన్త్ లోపు మనం తీసుకోవాలన్నమాట. ఇక్కడ మనకి క్లియర్గా మెన్షన్ చేశారు, collect the signed consent forms from parents by fourteenth October after the vacation. అంటే దసరా సెలవులు అయిపోయిన తర్వాత ఫోర్టీన్త్ అక్టోబర్ కల్లా, ఈలోపే మనం లాస్ట్ వర్కింగ్ డే అప్పుడే ఈ Consent Forms డౌన్లోడ్ చేసుకొని స్టూడెంట్స్కి ఇచ్చి వాళ్ళకి విషయాన్ని ఎక్స్ప్లెయిన్ చేసి హాలిడేస్లో పేరెంట్స్ చేత ఈ Consent Form ఫిల్ చేసుకొని తీసుకురావాలి. దానికి డెడ్ లైన్ వచ్చేసరికి ఫోర్టీన్త్ అక్టోబర్. నెక్స్ట్ ఈ స్టూడెంట్స్ అందరికీ కూడా APAAR ఐడి క్రియేట్ చేసేటువంటి ప్రాసెస్ వచ్చేసరికి మనకి యూడైస్ ప్లస్ స్కూల్ లాగిన్లో అది కూడా స్టూడెంట్ మాడ్యూల్లో ఉంటుంది. ఇది వాటికి సంబంధించినటువంటి ఆర్డర్సు. అలాగే అసలు ఈ APAAR అంటే ఏమిటి, దీన్ని దేనికోసం క్రియేట్ చేయాలి అని చెప్పేసి ఒక నైన్టీన్ పేజెస్ పంతొమ్మిది పేజీలు ఉన్నటువంటి ఒక పీడిఎఫ్ కూడా మనకి మినిస్టర్ ఆఫ్ ఎడ్యుకేషన్ వాళ్ళు ఇష్యూ చేయడం జరిగింది. దీనిలో APAAR అంటే automated permanent academic account registry అనేది మనకి ఆధార్ ఎలా అయితే ట్వెల్వ్ నెంబర్స్ ఉన్నాయో APAAR ఐడీలో కూడా ఒక టెల్ ట్వెల్వ్ నెంబర్స్ ఉన్నటువంటి ఐడి అనేది జనరేట్ చేయడం జరుగుతుంది. స్టూడెంట్స్కి సంబంధించినటువంటి స్కాలర్షిప్స్ కావచ్చు, ఇంకా అన్ని రకాలైనటువంటి డిజిటల్ లాకర్ ఇంటిగ్రేషను, కోర్సెస్, సర్టిఫికేట్లు, నెక్స్ట్ అది అకాడమిక్ పరంగా వాళ్ళకి సంబంధించినటువంటి అన్ని అంశాలు కూడా దీనిలో పొందపరచడం జరుగుతుందన్నమాట. వాటికి సంబంధించి మనకి ఇక్కడ ఒక పీడిఎఫ్ అయితే ఇవ్వడం జరిగింది. APAAR ఐడి వల్ల వచ్చేటటువంటి ప్రయోజనాలు, దానివల్ల కలిగేటటువంటి సదుపాయాలు, ఇవన్నీ కూడా ఈ వీటిలో ఇవ్వడం జరిగింది. వీటిని నేను నా వెబ్సైట్లో అప్లోడ్ చేస్తాను. దానికి సంబంధించిన లింక్ని కూడా నేను మీకు డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇవన్నీ కూడా డౌన్లోడ్ చేసుకొని చదవచ్చు. ఆల్రెడీ వీటికి సంబంధించినటువంటి పీడిఎఫ్స్ మన యొక్క టీచర్స్ అందరి వాట్సాప్లో అప్లోడ్ చేయడం జరుగుతుంది. అక్కడ కూడా మీరు దీనికి సంబంధించి పూర్తిగా APAAR అంటే ఏమిటి అని చెప్పేసి మొత్తం క్లియర్ కట్గా అన్ని డీటెయిల్స్ తెలుసుకోవచ్చు. ఇక పేరెంట్స్ దగ్గర నుంచి మనం తీసుకోవాల్సినటువంటి Consent Forms ఒకసారి చూద్దాం. ఈ APAAR consent form Telugu, English రెండు లాంగ్వేజ్లో కూడా మనకు అందుబాటులో ఉంది. దీనిలో consent by father or mother or legal guardian, father దగ్గర నుంచి కానీ మదర్ కానీ వీళ్ళెవరూ లేకపోతే కన్సర్న్ స్టూడెంట్కి సంబంధించినటువంటి గార్డియన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర నుంచి కూడా మనం అక్టోబర్ ఫోర్టీన్త్ లోపు ఈ Consent Form తీసుకోవాల్సి ఉంటుంది. ఇందులో మనం ఫిల్ చేయాల్సినవి వచ్చేసరికి, అంటే స్టూడెంట్ చేత చెప్పించి ఫిల్ చేయించాల్సినవి, స్టూడెంట్ చదువుతున్నటువంటి స్కూల్ నేము, కన్సర్న్ స్కూల్ యొక్క యూడైస్ కోడు, ఇక్కడ I A student యొక్క పేరెంట్ దగ్గర నుంచి మనం ఈ డిక్లరేషన్ తీసుకుంటున్నామో ఆ పేరెంట్ యొక్క నేమ్ని ఇక్కడ మనం రాయాల్సి ఉంటుంది. నెక్స్ట్ తర్వాత ఇక్కడికి వచ్చేసరికి ఆఫ్, ఇక్కడ స్టూడెంట్ యొక్క పేరుని రాయాలి, అంటే స్టూడెంట్ యొక్క నేమ్ని ఎంటర్ చేయాలి. తర్వాత వచ్చేసరికి కన్సర్న్ స్టూడెంట్ యొక్క PEN I D or child I D రెండిట్లో ఏదైనా రాయొచ్చు. కానీ ఇప్పుడు మనకి కొత్తగా permanent education number, PEN number ప్రతి స్టూడెంట్కి కూడా అలాట్ చేయడం జరిగింది కాబట్టి ఇక రాబోయే రోజుల్లో ఈ పెన్ నెంబర్ అనేది చాలా ముఖ్యం కాబోతుంది. కాబట్టి చైల్డ్ ఐడి బదులు పెన్ నెంబరు ఇక్కడ పెన్ ఐడి ఎంటర్ చేస్తే మనకి బెటరు. నెక్స్ట్ తర్వాత ఫస్ట్ ఫాదర్ నేము, తర్వాత student name, next concern student యొక్క పెన్ నెంబర్ వేసిన తర్వాత మనకి కన్సర్న్ ఇస్తున్నటువంటి కన్సర్న్ పేరెంట్ యొక్క ఇక్కడ కొన్ని ప్రూఫ్స్ ఇచ్చారు. వీటిలో ఏదో ఒక దాని నెంబర్ అనమాట, ఐదర్ ఆధార్ are pan లేదా ఎపిక్ కార్డు కానీ ఇంకా ఏవైనా ఫోటో ఐడి, గవర్నమెంట్ ఇష్యూ చేసినటువంటి ఫోటో ఐడి ఉన్నటువంటి పాస్పోర్టు, డ్రైవింగ్ లైసెన్సు ఇట్లాంటివి ఏవైతే ఉన్నాయో ఫోటో ఐడితో ఉన్నటువంటి దాని యొక్క వీటిలో ఏదో ఒక దాని యొక్క ప్రూఫ్ నెంబర్ వేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఆధార్ ఇస్తే ఆధార్ నెంబర్ ఎంటర్ చేయాలి, పాన్ అయితే పాన్ నెంబర్, ఎపిక్ కార్డ్ అయితే ఎపిక్ కార్డు, డ్రైవింగ్ లైసెన్స్ అయితే డ్రైవింగ్ లైసెన్స్ నెంబర్. ఏదైతే కన్సర్న్ పేరెంట్ వారి యొక్క ప్రూఫ్ని నిర్ధారిస్తూ మనకి చెప్తారో, అంటే ఫిజికల్గా ఎటువంటి డాక్యుమెంట్ని మనకి ఇవ్వవసరం లేదు, జస్ట్ ఆ నెంబర్ మాత్రం ఇక్కడ ఎంటర్ చేస్తే సరిపోతుంది. ఆ తర్వాత కిందకి ఇలా స్క్రాల్ చేసుకుంటూ వెళ్తే ఏ రోజైతే మనం కన్సర్న్ పేరెంట్ దగ్గర నుంచి ఈ యొక్క Consent Form తీసుకున్నామో ఆ డేట్ని ఇక్కడ మెన్షన్ చేయాలి. నెక్స్ట్ ఆ ప్లేస్ని మెన్షన్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఫోర్టీన్త్ అయితే ఫోర్టీన్త్ ఆ రోజు డేట్ వేస్తాము. నెక్స్ట్ మన స్కూల్ ఉన్నటువంటి లొకేషన్ అంటే ఆ పేరెంట్ యొక్క లొకేషన్ అది ఎంటర్ చేస్తాము. ఇక్కడ parent or guardian signature, either father or mother వాళ్ళిద్దరిలో, లేకపోతే ఫాదర్ మదర్ లేని వాళ్ళు వాళ్ళ యొక్క గార్డియన్తో సైన్ చేయించాలి. అంటే ఫాదర్ మదర్ సైన్ చేసేయాలి, ఖచ్చితంగా చేసి పంపించాలి. తర్వాత వచ్చేసరికి ఇంకా పేరెంట్ పార్ట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత sorry head of the institution, concern school యొక్క హెడ్ ఆఫ్ the institution ఇక్కడ హెచ్ఎం గారి యొక్క పేరుని ఎంటర్ చేయాలి. ఎంటర్ పే ఎంటర్ చేసిన తర్వాత స్టూడెంట్ యొక్క నేమ్ ఇక్కడ ఎంటర్ చేయాలి. నెక్స్ట్ తర్వాత డేటు, హెడ్ మాస్టర్ గారి యొక్క సిగ్నేచర్. ఈ విధంగా ఇక ఈ యొక్క Consent Form ని అక్టోబర్ ఫోర్టీన్త్ లోపు తీసుకోవాలి. తెలుగులో కూడా మనకి Consent Form ఉంది, అది కూడా ఒకసారి చూద్దాం. తెలుగులో విద్యార్థి యొక్క తండ్రి లేదా తల్లి దగ్గర నుంచి తీసుకోవాల్సినటువంటి తెలుగు Consent Form ఇది. సేమ్ యాజ్ యూజువల్గానే ఇందాక మనం ఏవైతే చెప్పుకున్నా అవన్నీ కూడా ఇందులో రాయొచ్చు. కాబట్టి ఏదర్ తెలుగు ఆర్ ఇంగ్లీష్ ఏదో ఒక ఫామ్ని ఖచ్చితంగా ప్రతి విద్యార్థి దగ్గర నుంచి కూడా మనం తీసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు APAAR ఐడిని ఎలా జనరేట్ చేయాలనే విషయం గురించి మనం ఒకసారి చూద్దాం. ఈ APAAR ఐడి యొక్క జనరేషన్ అనేది మనకి జనరేట్ చేయడం ఈ టోటల్ ప్రాసెస్ అంతా కూడా యూడైస్ ప్లస్ స్టూడెంట్ మాడ్యూల్లో ఉంది. కాబట్టి UDISE plus student module UDISE plus dot government dot login కానీ యూడైస్ లాగిన్ స్టూడెంట్ మాడ్యూల్ కానీ మనం సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ యాజ్ యూజువల్గా స్టూడెంట్ మాడ్యూల్కి ఉపయోగించే అంటే స్కూల్ యొక్క యూడైస్ ప్లస్ సైట్ యొక్క user I D, password, captcha code enter చేసి లాగిన్ అనే ఆప్షన్ ద్వారా ముందుగా సైట్లోకి లాగిన్ అవ్వాలి. లాగిన్ అయిన తర్వాత హోమ్ స్క్రీన్ మనకి ఇలా కనబడుతుంది. ఇక్కడ twenty four twenty five present academic year మనం సెలెక్ట్ చేసుకుంటాము. నెక్స్ట్ క్లిక్ చేయగానే మనకి లెఫ్ట్ హ్యాండ్ సైడ్ కొత్తగా ఒక టైల్ అయితే ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. అది వచ్చేసరికి APAAR మాడ్యూల్ అని చెప్పేసి ఈ APAAR మాడ్యూల్ ఈ మాడ్యూల్ ద్వారానే మనం ప్రతి స్టూడెంట్కి కూడా APAAR ఐడిని జనరేట్ చేయాలి. దాని మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మనకి ఈ స్క్రీన్ ఇలా కనబడుతుంది. ఇక్కడికి వచ్చేసిన తర్వాత ఏ క్లాస్కి అయితే అంటే ఏ క్లాస్లో ఉన్నటువంటి స్టూడెంట్స్కి మనం APAAR మాడ్యూల్ చేయాలనుకుంటున్నామో ఆ కన్సర్న్డ్ క్లాస్ని సెలెక్ట్ చేసుకోవాలి.
నెక్స్ట్ తర్వాత ఆ కన్సర్న్ క్లాస్లో ఉన్నటువంటి ఏ సెక్షన్కి సంబంధించి మనం APAAR మాడ్యూల్ సెలెక్ట్ చేయాలనుకుంటున్నామో, అంటే స్టూడెంట్స్కి APAAR ID generate చేయాలనుకుంటున్నామో ఆ సెక్షన్ సెలెక్ట్ చేసుకోవాలి. నెక్స్ట్ తర్వాత ఇక్కడ కనపడుతున్నటువంటి గో అనే ఆప్షన్ మీద మనం ప్రెస్ చేయాలి. గో అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయగానే కన్సర్న్ స్టూడెంట్స్ అందరి యొక్క లిస్ట్ డిస్ప్లే అవుతుంది. అయితే ఇప్పుడు APAAR ID generate చేయాలి అంటే యూడైస్ ప్లస్లో స్టూడెంట్ మాడ్యూల్లో ప్రతి స్టూడెంట్కి కూడా జనరల్ ప్రొఫైల్ ఏదైతే ఉందో అది కంప్లీట్ చేయాలన్నమాట. జనరల్ ప్రొఫైల్ అనే విండోని కంప్లీట్ చేస్తేనే స్టూడెంట్స్కి సంబంధించి APAAR మాడ్యూల్ని మనం APAAR మాడ్యూల్లో ఉన్నటువంటి ప్రతి స్టూడెంట్కి ఐడిని జనరేట్ జనరేట్ చేయడం కుదురుతుంది. ఒకవేళ అది కనుక చేయకపోతే అప్పుడు మనకి ఇలా కనబడుతుంది, ప్రొఫైల్ స్టేటస్ ఇన్కంప్లీట్ అని చెప్పేసి. నెక్స్ట్ ఇక్కడ యాక్షన్ కింద జనరేట్ అయిన బటన్ మనకి బ్లూ కలర్లో రావాలి. బ్లూ కలర్లో వస్తేనే ఆ కన్సర్న్ స్టూడెంట్కి మనం APAAR ID generate చేయడం కుదురుతుంది అనమాట. ఇక్కడ బ్లూ కలర్లో రాలేదు అంటే దాని అర్థం ఏంటంటే ఈ స్టూడెంట్స్కి స్టూడెంట్ మాడ్యూల్లో జనరల్ ప్రొఫైల్ అనే టైల్ మనం ఇంకా కంప్లీట్ చేయలేదు అని చెప్పేసి. అలా కంప్లీట్ చేసిన వాళ్ళకి మాత్రమే మనకి ఇక్కడ జనరల్ జనరల్ ప్రొఫైల్ కంప్లీట్ చేసిన వాళ్ళకి మాత్రమే ఇది జనరేట్ అనే ఆప్షన్ మనకి ఎనేబుల్ అవుతుంది అనమాట. సో ఈ క్లాసులో కంప్లీట్ చేయలేదు కాబట్టి మనకి ఇక్కడ ప్రొఫైల్ స్టేటస్ వచ్చేసరికి ఏమో ఇక్కడేమో ఇన్కంప్లీట్ కనబడుతుంది. యాక్షన్ వచ్చేసరికి ఏమో మనకి ఆప్షన్ సెలెక్ట్ చేసుకోవడానికి రాలేదు. అదే జనరల్ ప్రొఫైల్ కంప్లీట్ చేసిన వాళ్ళకి ఎలా కనపడుతుందో చూద్దాం. ఆ తర్వాత ఈ APAAR ఐడిని ఎలా జనరేట్ చేయాలో కూడా ఒకసారి చూద్దాం మనం. ఇప్పుడు నేను వేరే క్లాసు వేరే సెక్షన్ సెలెక్ట్ చేసుకున్నాను. దాంట్లో ఇందాక ప్రొఫైల్ స్టేటస్ వచ్చేసరికి ఇన్కంప్లీట్ ఉంది, ఇది జనరల్ ప్రొఫైల్ కంప్లీట్ చేయని వాళ్ళకి. ఇప్పుడు వచ్చేసరికి కంప్లీట్ అని కనబడుతుంది. అట్లాగే యాక్షన్ కింద జనరేట్ అని చెప్పేసి యాక్షన్ కనబడుతుంది అనమాట. అంటే జ జనరల్ ప్రొఫైల్ విండో కంప్లీట్ చేసిన వాళ్ళకి మాత్రమే ప్రొఫైల్ స్టేటస్ కంప్లీట్ అని యాక్షన్ కింద జనరేట్ అనే ఆప్షన్ కనబడుతుంది. ఇలా ఉన్న వాళ్ళకి మాత్రమే మనం ఇప్పుడు APAAR ఐడిని జనరేట్ చేయొచ్చు. అయితే కొంతమందికి ఈ APAAR ID యాక్షన్ కింద జనరేట్ చేయడానికి ఆప్షన్ అనేది ఎనేబుల్ అవ్వట్లేదు. అలా ఐడి ఏదైతే ఉందో అది జనరేట్ చేయకపోవడానికి కారణం అంటే జనరేట్ అవ్వకుండా ఉండడానికి, డిజేబుల్లో ఉండటానికి రీజన్స్ ఉన్నాయి. ఆ రీజన్స్ ఏంటో ఒకసారి మనం ఒకసారి చూద్దాం. ఆ తర్వాత APAAR ఐడిని ఎలా జనరేట్ చేయాలో కూడా చూద్దాం. APAAR ID option generation ఏదైతే ఉందో అది డిజేబుల్ ఉండటానికి ఈ దిగువ తెలిపినటువంటి కారణాలు ఉన్నాయి మనకు. అవేంటో ఒకసారి చూద్దాం. Please ensure the following conditions before proceeding from APAAR I D generation. ఈ దిగువ తెలిపినటువంటి ఐదు అంశాలు కన్ఫామ్గా ఖచ్చితంగా కంప్లీట్ అయినాయో లేదో ఒకసారి చూసుకోండి, అప్పుడు మాత్రమే APAAR ID generate అవుతుంది అని చెప్పేసి. అదేంటంటే ఒకటి, ఫస్ట్ వన్, స్టూడెంట్స్ యొక్క బేసిక్ ప్రొఫైల్ ఏదైతే ఉందో అది అంటే జనరల్ ప్రొఫైల్ అప్డేట్ చేయాలి. Next second one, students should have a unique PEN assigned. ప్రతి స్టూడెంట్కి కూడా పెన్ నెంబర్ అనేది అలాట్ అయి ఉండాలన్నమాట. అంటే పెన్ నెంబర్ ఎవరికైతే అలాట్ అవుదో వాళ్ళకి ఈ APAAR ID generate చేయడం కుదరదు. అట్లాగే బేసిక్ ప్రొఫైల్ ఏదైతే అప్డేట్ చేయలేదో వాళ్ళకు కూడా APAAR ID generate చేయడం కుదరదు.
Aadhaar details should be provided and verified. అట్లాగే యూడైస్ ప్లస్ సైట్లో స్టూడెంట్ మాడ్యూల్లో కన్సర్న్ స్టూడెంట్ యొక్క ఆధార్ డీటెయిల్స్ ఏవైతే ఉన్నాయో వాటిని మనం వెరిఫై చేయాలి. అది వెరిఫై అయితే మాత్రమే మనకు ఆధార్ ఐడి జనరేషన్ అనేది ఏబుల్ అవుతుంది. అప్పుడు మాత్రమే చేయడానికి కుదురుతుంది, లేకపోతే అది కూడా డిజేబుల్లో ఉంటుంది. నెక్స్ట్ ఫోర్త్ వన్ వచ్చేసరికి students name in school record and name as per Aadhaar card should be same. అట్లాగే కన్సర్న్ స్టూడెంట్ యొక్క పేరు మన స్కూల్లో ఉన్నటువంటి రికార్డ్స్లోనూ ఒకేలాగాను అట్లాగే ఆధార్లోనూ ఒకేలాగా ఉండాలి. అలా అలా ఉన్నప్పుడు మాత్రమే ఆ ఐడి క్రియేట్ చేయడం కుదురుతుంది. Mobile number should be updated in students profile. అట్లాగే స్టూడెంట్ యొక్క మొబైల్ నెంబర్ అంటే కన్సర్న్డ్ స్టూడెంట్ యొక్క పేరెంట్ మొబైల్ నెంబర్ కూడా ఖచ్చితంగా జనరల్ ప్రొఫైల్లో అప్డేట్ అయ్యి ఉండాలన్నమాట. ఇవన్నీ కూడా అంటే ఒక మాటలో చెప్పాలంటే నాలుగు మ్యాండటరీ ఫీల్డ్స్ ఉన్నాయి. అవేంటంటే స్టూడెంట్ యొక్క బేసిక్ డీటెయిల్స్లో name, date of birth, next gender, అట్లాగే మొబైల్ నెంబరు. ఈ నాలుగు కూడా ఖచ్చితంగా అప్డేట్ అయ్యి ఉండాలన్నమాట. వీటిలో ఏ ఒక్కటి కూడా అప్డేట్ అవ్వకపోయినా సరే ఆధార్ ఐడి జనరేషన్ ఏదైతే ఉందో అది మనకి డిజేబుల్లో ఉంటుంది. ఇప్పుడు స్టూడెంట్స్ యొక్క అపార్ ఐడిని ఎలా జనరేట్ చేయాలో చూద్దాం. యాక్షన్ కింద ఉన్నటువంటి జనరేట్ అనే ఆప్షన్ ఉంది. ఈ జనరేట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయాలి. ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ జనరేట్ అపార్ ఐడి అని చెప్పేసి స్టూడెంట్ యొక్క బేసిక్ ఇన్ఫర్మేషన్ మొత్తం కూడా డిస్ప్లే అవుతుంది. స్టూడెంట్ యొక్క name, P A N number of the student, date of birth. ఇవి కాకుండా ఇంకా అదనంగా స్టూడెంట్కి సంబంధించి ఇంకా ఏమైనా డీటెయిల్స్ కనుక మనం చెక్ చేసుకోవాలనుకుంటే ఇక్కడ ప్లస్ సింబల్ ఉంది. ఈ యొక్క ప్లస్ సింబల్ మీద ప్రెస్ చేస్తే స్టూడెంట్కి సంబంధించిన మిగతా డీటెయిల్స్ అన్నీ కూడా కనబడతాయి మనకి ఇక్కడ. అంటే mobile number, mother's name, next అట్లాగే జెండరు, ఫాదర్స్ నేము. ఇక్కడ ఒక చెక్ బాక్స్ ఇచ్చారు, do you want to change Aadhaar details అని చెప్పేసి. వాళ్ళు చేంజ్ చేయాలనుకుంటే కనుక ఈ యొక్క చెక్ బాక్స్ని చెక్ సారీ చెక్ బాక్స్ని సెలెక్ట్ చేసుకుని వాటిని అప్డేట్ చేసుకోవచ్చు. నెక్స్ట్ కొంచెం అలా కిందకి స్క్రాల్ చేసుకుంటూ వెళ్తే ఇక్కడ కన్సెంట్, పేరెంట్ దగ్గర నుంచి మనం తీసుకున్నటువంటి Consent Form, దాని ప్రకారం దీన్ని ఫిల్ చేయాల్సి ఉంటుంది. దానిలో వచ్చేసరికి consent by father, mother or legal guardian of the student. ఇక్కడ I concern student దగ్గర నుంచి అంటే వాళ్ళ ఫాదర్ దగ్గర నుంచి తీసుకున్నటువంటి కన్సెంట్, ఫాదర్ అయితే ఫాదరు, మదర్ అయితే మదరు, వారి యొక్క పేరుని ఇక్కడ ఎంటర్ చేస్తాము. ఐ వాళ్ళ పేరు ఎంటర్ చేసిన తర్వాత యాజ్ the select, select అంటే ఇక్కడ మనం ఫాదర్ దగ్గర నుంచి తీసుకుంటే ఫాదర్ని సెలెక్ట్ చేసుకుంటాము, మదర్ అయితే మదరు, వీళ్ళిద్దరూ లేని వాళ్ళ దగ్గర గార్డియన్స్ ఉంటారు, వాళ్ళ దగ్గర నుంచి తీసుకుంటాము. అది సెలెక్ట్ చేసుకుని నెక్స్ట్ వారు ఏదైతే మనకి కన్సెంట్ ఫామ్లో ప్రూఫ్ ఆఫ్ ఐడెంటిటీ కింద డాక్యుమెంట్ ఆధార్ కానీ, పాన్ కానీ, ఎపిక్ are voter I D కానీ, డ్రైవింగ్ లైసెన్స్ కానీ, పాస్పోర్ట్ కానీ ఏదైతే నెంబర్ వేశారో ఆ ఆప్షన్ మనం సెలెక్ట్ చేసుకుంటాం. ఎక్కువగా మనం ఎక్కువగా మనకి ఆధార్ కార్డు ఇస్తుంటారు కాబట్టి మ్యాక్సిమం మనకి ఎక్కువ ఇవే ఉంటాయి. నెక్స్ట్ ఆ ఆధార్ సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఆ కన్సెంట్ ఫామ్లో వారు ఎంటర్ చేసినటువంటి నెంబర్ని ఇక్కడ ఎంటర్ చేయాలి. ఆధార్ అయితే ఆధార్ నెంబరు, ఎపిక్ అయితే EPIC card number, driving licence అయితే డ్రైవింగ్ లైసెన్సు, పాన్ కార్డ్ అయితే పాన్ కార్డ్, ఆ నెంబర్ని ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసి కిందకి స్క్రాల్ చేసుకుంటూ రావాలి. నెక్స్ట్ తర్వాత ప్లేస్ ఆఫ్ ఫిజికల్ కన్సెంట్ ప్లేస్ని ఇక్కడ ఎంటర్ చేస్తాము. నెక్స్ట్ డేట్, ఏ రోజు నుంచి ఏ రోజు అయితే వారి దగ్గర నుంచి మనం ఆ ఫిజికల్ కన్సెంట్ తీసుకున్నామో, అంటే Consent Form తీసుకున్నామో ఆ డేట్ ఇక్కడ ఎంటర్ చేస్తాము. ఇక్కడతో పేరెంట్కి సంబంధించిన కన్సెంట్కి సంబంధించిన డీటెయిల్స్ ఫిల్ చేయడం కంప్లీట్ అయింది. తర్వాత head of the institution, concern school యొక్క హెచ్ఎం గారు, ఆటోమేటిక్గా ఆ నేమ్ అనేది మనకి ఇక్కడ ఆల్రెడీ డిస్ప్లే అయిపోతుంది అనమాట. నేమ్ డిస్ప్లే అయిపోతుంది. నెక్స్ట్ స్టూడెంట్ యొక్క నేమ్ కూడా ఆటోమేటిక్గా డిస్ప్లే అయిపోతుంది. తర్వాత కింద మనకి సబ్మిట్ అనే ఆప్షన్ ఉంది. ఈ సబ్మిట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేస్తే కన్సర్న్ స్టూడెంట్కి APAAR ఐడి ఏదైతే ఉందో అది మనకి జనరేట్ అవుతుంది అనమాట. అయితే అట్ ప్రెసెంట్ మనకి ఈ APAAR ఐడి జనరేషన్ ప్రాసెస్ అనేది జనరేట్ చేయడానికి హై స్కూల్కు సంబంధించినటువంటి యూడీఎస్లోనే మాత్రమే ఈ ఆప్షన్ అనేది ఎనేబుల్ చేశారు. ఇంకా ప్రైమరీ వాళ్ళకి ఇది ఆప్షన్ ఎనేబుల్ చేయలేదు. కాబట్టి ప్రెసెంట్ హై స్కూల్స్ వాళ్ళు మాత్రమే APAAR ఐడి Generate చేయాల్సి ఉంటుంది. సబ్మిట్ అనే ఆప్షన్ మీద ప్రెస్ చేయగానే APAAR ఐడి జనరేటెడ్ సక్సెస్ఫుల్లీ అని చెప్పేసి స్టూడెంట్కి కొత్తగా క్రియేట్ అయినటువంటి APAAR ఐడి మనకి ఇక్కడ డిస్ప్లే అవుతుంది. ఈ విధంగా ప్రతి స్టూడెంట్కి స్కూల్లో ఉన్నటువంటి ప్రతి క్లాసులో ఉన్న ప్రతి సెక్షన్లో ఉన్నటువంటి ప్రతి విద్యార్థికి కూడా APAAR ఐడి అనేది జనరేట్ చేయాల్సి ఉంటుంది.